ఖమ్మం కాంగ్రెస్ MP అభ్యర్థి రఘురాంరెడ్డి గెలుపును కాంక్షిస్తూ ఆ పార్టీ నేతలు ముమ్మరంగా ప్రచారం చేస్తున్నారు. ఈ సందర్భంగా రఘునాథపాలెం మండలంలో ఆ పార్టీ నగర అధ్యక్షుడు జావీద్ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కాంగ్రెస్ అమలు చేస్తున్న పథకాలను వివరించి ఓట్లను అభ్యర్థించారు. కేంద్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రాబోతుందన్నారు. MP అభ్యర్థిని గెలిపించాలని ఆయన కోరారు.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. మహిళలు అనట్లే మీరు, మీదేనా? చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. అందరూ అనాలమ్మా, చేతి గుర్తుకే. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, revanthreddy గారి నాయకత్వం, bhattivikramarka గారి నాయకత్వం, మీ అందరి నాయకత్వం. ఖచ్చితంగా హస్తం గుర్తుపై ఓటేసి గెలిపించాలని చెప్పేసి మీ అందరినీ అభ్యర్థిస్తున్నా. Thank you, thank you very much. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. అందరూ అనాలమ్మా, చేతి గుర్తుకే. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, revanthreddy గారి నాయకత్వం, bhattivikramarka గారి నాయకత్వం, మీ అందరి నాయకత్వం.